అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై శ్రీరామ్. నమస్తే అందరికీ. ఇవాళ పరమాచార్య స్వామి వారు రామనామం వైశిష్ట్యం గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న పిల్ల చేసిన తప్పుకి ఎలాంటి శిక్ష వేశారో తెలుసుకుందాం. కంచి పరమాచార్య స్వామి వారికి రామనామం అంటే చాలా ప్రీతి. అందరినీ రామనామ రచన చేయమని చెప్పేవారు, రామకోటి రాయమని చెప్పేవారు. అలాగే గుండ్రంగా చక్కగా రామనామ పిల్లల చేత రాయించి ఎక్కువ సార్లు అందంగా రాసిన పిల్లలకి బంగారు నాణేలు బహుమతి ఇచ్చేవారు. ఒకసారి పరమాచార్య స్వామి వారు పిల్లల చేత రామనామం రాయించి బంగారు నాణ్యం ఇవ్వడానికి మఠం వారిని ఆదేశించారు. అయితే చాలామంది పిల్లలు రాశారు, అందరికీ బంగారు నాణెం ఇచ్చారు. అయితే 12,000 సార్లు రాయమని చెప్పారనమాట ఒక్కొక్కళ్ళ చేత. చాలామంది రాశారు. కొన్ని రోజులు అయ్యాక ఒక చిన్న పిల్ల పూర్తిగా రాయకుండానే రాశానని చెప్పి బంగారు నాణెం తీసుకుంది. కానీ ఆమెకి బాధ అనిపించింది, స్వామివారితో అబద్ధం చెప్పాను, నిజం ఒప్పుకుంది. అయితే పరమాచార్య స్వామివారు చిన్నపిల్లకి ఏం శిక్ష వేశారంటే, అక్కడ ఉన్న వాళ్ళందరితోటి ఆ పిల్ల పూర్తి చేయవలసిన రామనామం రాయించి, అంటే ఒక్క 100 మంది ఉన్నారనుకోండి, ఒక పేజీ 1000 నామాలు వస్తాయి. అలా 100 మంది చేత రాయించి మొత్తానికి ఆ పిల్ల రాయవలసిన 12,000 నామాలు పూర్తి చేయించారనమాట. ఇంకెప్పుడు ఇలా చేయకని మందలించారు. ఆమెతో మళ్ళీ రామనామం రాయించి మళ్ళీ వెండి నాణెం ఇచ్చారనమాట. చిన్నపిల్లలకి తప్పకుండా రామనామం ఈ స్మరణ చేయడం, జపించమనడం అలవాటు చేయించాలని పరమాచార్య స్వామివారు తరచూ చెప్పేవారు అన్నమాట. ఒకసారి పరమాచార్య స్వామివారు చాలామంది వేద పండితులతో వేదగోష్ఠిలో ఉన్నారు. అలాగే రామనామం రాయించమని చెప్పారనమాట అక్కడ ఉన్నవారు. అందరూ రామనామం రాశాక ఒక పిల్లవాడు వచ్చాడు. తను తీసిన రాసిన రామనామం కూడా తీసుకొచ్చాడు. తీసుకొస్తే చెప్పు చెప్పు అంటున్నారు పరమాచార్య స్వామివారు. అక్కడ ఉన్న వేద పండితులు అంటున్నారు, అయం మూకః అయం మూకః అంటే ఇతను మూగవాడు, ఇతను మూగవాడు అంటున్నారు. పరమాచార్య స్వామివారు మాత్రం షొల్ షొల్ అంటే చెప్పు చెప్పు అంటున్నారు ఆ పిల్లవాడిని. అతను కష్టం మీద శ్రీరామ రామాయ నమః అనగలిగారు ఆ పిల్లవాడు. అందరూ ఆశ్చర్యపోయారు. స్వామివారి మహత్యానికి తిరుగులేదని సంతోషించారు. కానీ స్వామివారు మాత్రం అది రామనామ మహిమ, నాదేమీ లేదని నిర్వికారంగా చంద్రమౌళీశ్వరుడికి నమస్కారం చేశారు. మనం మన పిల్లలకు కూడా రామనామం రాయడము, రామనామ స్మరణ చేయడము, పడుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక రాముడి శ్లోకం ధ్యానం చేయడము నేర్పిద్దామండి. జై.